మీకు భయం పడుతున్నారా? మీకు భయం ఉందా లేదా? అందరూ కూడా నాకు భయం ఉందంటారు. అయితే మీరు ధైర్యవంతులు అవుతారు. నేను అంటున్నాను ఎలాగో తెలుసా మీకు? ఒకవేళ మీకు భయం ఉందంటే మీరు ధైర్యవంతులు కాగలరండి. అసలు మీకు భయం లేకపోతే, ధైర్యం అవసరం మీకు లేకపోతే, ధైర్యంగా మీరు ముందు అడగాలనే కోరిక లేకపోతే మీరు వెనకడుగేస్తారు. ఎవరైనా సరే మనకి భయపెట్టే ఏ అంశమో దాన్ని ఢీకొన్నప్పుడు మీరు ధైర్యవంతులు అవుతారు. మీకు భయం, మీకు ఇంగ్లీష్ మాట్లాడాలంటే భయం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నించి ధైర్యంగా ఎదుర్కోవడంలోనే మీకు ధైర్యం వస్తుంది, ఇంగ్లీష్ మాట్లాడడం వస్తుంది. ఇంగ్లీషు రాదు, ఇంగ్లీష్ అంటే భయం లేదు, నేను తెలుగులోనే మాట్లాడతాను, తమిళంలోనే మాట్లాడతాను, హిందీలోనే మాట్లాడతాను అనుకున్న వాళ్ళకి ఇంగ్లీష్ మాట్లాడే ధైర్యం రాదండి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ రాదు. సో భయం ఉండడం తప్పు కాదండి. మీరు ధైర్యస్తులు అవ్వడానికి ఒక ఇండికేషన్ ఇచ్చింది, ఒక సంకేతం ఇచ్చింది. ఈ సంకేతాన్ని అర్థం చేసుకోవాలి. నీకు దీంట్లో రాదు, లేకపోతే దీంట్లో నీకు ప్రాబ్లం ఉంది, దీంట్లో నీకు ఇది ఉందని చెప్పింది. అది భయం అంటే నీకు ఒక సిగ్నల్ ఇచ్చింది. ఆ సిగ్నల్కి నువ్వేం చేయాలి? నువ్వు ధైర్యంగా ఢీకొనాలి. ఆ భయం పోతుంది, నువ్వు పైకి వెళ్తావు. సక్సెస్ అనేది అలాగే వస్తుంది. భయం వెనక లాగుతుంటే ముందడుగు వేయడమే సాహసం అంటే. భయం నిన్నేం చేస్తుందండి? వెనక్కి లాగుతుంది. ఒక అడుగు ముందుకు, రెండు అడుగులు వెనక్కి. ఒక్కొక్క అడుగు ముందుకేసి ముందుకు తీసుకెళ్ళేదే ఉన్నదే ధైర్యం అంటే. ఒక్కొక్క అడుగు వేసిన, రెండు అడుగులు వెనకేసిన కంటిన్యూస్గా ప్రయత్నం చేసి ఇప్పుడు రెండు అడుగులు, మూడు అడుగులు, నాలుగు అడుగులు ముందుకు వెళ్ళేటట్టు సాహసోపేతమైన చర్యలు తీసుకోవడమే ధైర్యం అంటే. భయం చూసి పారిపోవడం కాదు, పిరికి పందలా పారిపోవడం కాదు, మియ్యో మియ్యో పిల్లి కాదు, మియ్యో మియ్యో పిల్లి కాదు, మిల్క్ షేక్ పిల్లి కాదు, కలకత్తా కాలిక నాలిక కనిద్రలో వచ్చిన కనకదుర్గ దూసుకుపోయే చిరుత. అలాగైనప్పుడే భయం అనేది ఒక సంకేతం అయితే దానికి స్పందనే ధైర్యం. భయం అనేది ఒక సంకేతం అయితే భయం ఢీకోకుండా వెళ్ళిపోవడమే పిరికితనం. భయం అనేది ఒక సంకేతం అయితే దానికి స్పందన పాజిటివ్గా ఉండడమే ధైర్యం. నీకు భయం ఉంది అంటే సాహసం చేస్తే ధైర్యం పెరుగుతుంది.
మీరు స్పందిస్తే, పాజిటివ్గా స్పందిస్తే మీరు ముందుకి వెళ్ళగలుగుతారు కాక వెళ్ళగలుగుతారు. భయం పక్కనే ధైర్యం ఉంటుంది, భయం పక్కనే పిరికితనం ఉంటుంది. భయపడ్డవాళ్ళు భయాన్ని కన్నా కారణం ఏంటో కనుక్కొని, ఇంగ్లీష్ రాదా, హిందీ రాదా, ఆర్థిక ఇబ్బందుల, కష్టాల, మైకేల్లో మాట్లాడడం అంటే భయమా, మహారాష్ట్ర వెళ్ళడం అంటే భయం, ఇంకో చోటుకి వెళ్ళడం అంటే భయమా, నువ్వు ఏ విషయాల్లో భయపడుతున్న లిస్టు రాసుకుని ఆయా విషయాలని పరిష్కరించడానికి సాహసంగా ముందుకెళ్ళడమే ధైర్యం అంటే. మీరు ఏ ఏ విషయాల్లో భయపడుతున్నారు మీకే తెలియకుండా జీవితం ఎలా లాగితే అలాగే వెళ్ళిపోతుంటే మీకు రావాల్సిన గుణాలు రావు, మీకు రావాల్సిన క్వాలిటీస్ రావు, మీకు రావాల్సిన స్కిల్స్ ఎక్వైర్ చేయరు. దాంతో ఏమైపోతుంది, మీరున్న జీవితం గొప్ప జీవితం, భలే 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 అని మీకు మీరే పొగుడుకుంటూ ఉంటారు. వెనకబడిపోయినట్టే. ముందడుగా వెనకడుగా, వెనకడుగు వేసిన వాళ్ళందరూ ముందడుగేస్తారండి. ముందు చూప మందు చూప, పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పై పైకి, పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పై పైకి. ముందు చూపు కావాలి అంటే ధైర్యంగా ముందడుగు వెయ్యాలి. పదండి ముందుకు, పదండి ముందుకు, పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పై పైకి. ప్రతి అడుక్కి భయం వేస్తుందండి. భయం వేసినా సరే భయాన్ని ఢీకొనే సాహసం మీరు చేసినప్పుడు భయంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడిపోతాయి. భారతదేశానికి స్వతంత్రం అలాగే వచ్చింది. అలాగే నైన్టీన్ నైంటీ వన్లో భయం పరిస్థితులు ఉన్న పివి నరసింహరావు గారు సాహసోపేతమైన న్యూ ఇండస్ట్రియల్ పాలసీ తీసుకొచ్చి మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక మంత్రిగా, పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి, అత్యంత సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాక భారతదేశం ప్రపంచంలో ఇప్పుడు నాలుగో స్థానంలోకి వచ్చిందండి. కొన్నాళ్ళు పోతే అగ్రరాజ్యం కూడా అవుతుందండి. ఎవరో ఒకరు సాహసోపేత నిర్ణయం తీసుకుంటే చాలా కష్టాలు అనిపించినా సరే సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటే భయాలు పోతాయి, ధైర్యం వస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు మన మోడీ కూడా అటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు, చంద్రబాబు నాయుడు కూడా అటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు. అలాగే ఒకప్పుడు కొన్ని విషయాల్లో జగన్ కూడా అలాగే తీసుకున్నాడు, కేసీఆర్ కూడా అటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు. మీరు కూడా వేసే అడుగు సాహసోపేతంగా వేయండి, భయం చూసి పారిపోద్దండి. డర్నా మనా హై డర్నా జరూర్ హై, డర్నా మనా హై డర్నా జరూర్ హై, డర్నా మనా హై డర్నా జరూర్. భయం కావాలా, భయం వద్దా? వచ్చిన భయాన్ని టుకడా టుకడా చేసి సాహసంగా ముందుకెళ్ళు, నువ్వు ధైర్యస్తుడు అవుతావు. పిరికి పందా కాదు, నువ్వు పిల్లివి కాదు, పులివి అవుతావు. అది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, ఏదైనా డౌట్ ఉంటే అడగండి, కొత్త వీడియో కావాలంటే అడగండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో షేర్ చేయండి, మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, మీ గ్రూపుల్లో కూడా పెట్టుకోండి. ముందులే మంచి కాలం, ముందు ముందే విజయం మీకు. నమస్తే.